Praise the Lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలంలో వేకునే ఆయన పాద సముఖములో ఉండి ఆయన నామాన్ని స్తుతించడానికి చక్కటి శ్రేష్టమైన అవకాశాన్ని మనందరికీ అనుగ్రహించిన విధానాన్ని బట్టి ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ కూడా మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ఉదయకాలపు శుభాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదా? చాలా సంతోషం. రెండు ఏ దినము కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభాగస్తులు కండి, వాక్యాన్ని ధ్యానించండి, దైవాశీర్వాదాలు పొందండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షాన్ని చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలుభాగస్తులు కమ్మని మనవి చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి ఒక మాటను నిన్న చదవబోతా ఉన్నాను. దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుటకును, సింహాసనమును స్వతంత్రింప చేయుటకును వారిని మంటిలో నుండి ఎత్తువాడు ఆయనే. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మన కొరకు దీవించును గాక. తనలో కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. తిరిగి మనకు నూతన ఉదయకాలములో పదకొండవ మాసం పదిహేనవ దినం ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా నీ నామాన్ని స్తుతించడానికి, నీ వాక్యాన్ని ధ్యానించడానికి, వాక్యపు వెలుగులో నడవడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీ స్తోత్రాలు. నీ సన్నిధి కాంతిలో నాయన మమ్మల్ని అందరూ బలపరుచు, నడిపిస్తూ, దీవిస్తున్నందుకు మహిమ మీకు చెల్లిస్తూ ఈ కార్యక్రమాన్ని మీరే ఆత్మచేత జరిగించి ఘనత పొందుకోమని యేసయ్య నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, చదవని వాక్య భాగం మనందరికీ తెలిసిందే. అదేంటండి ఇది ఎక్కడ తెలుసండి, ఎలాగ తెలుసు అని అనుకుంటారా? అనుకోవద్దు. ఎందుకంటే ఈ ప్రార్థన అంతా కూడా హన్నా చేస్తుంది సమూయేలు కొరకు. ఎలీహు షిలోహ మందిరంలో ఎలి ఆ దగ్గర ప్రార్థన చేస్తున్నప్పుడు ఆమె మొర్రపెడుతూ ఉంటున్నటువంటి సందర్భం ఇక్కడ మనం చూస్తున్నాం. నిజమే, దరిద్రులను పెంట కుప్ప మీద నుండి లేవనెత్తువాడు ఆయనే. వారిని అధికారులతో సహా సహకారులుగా సమానంగా సింహాసనం ఎక్కించగల సమర్థుడు నిన్ను నన్ను ప్రేమించి రక్షించినటువంటి యేసయ్య. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అబ్రహాం గారు లింకన్ గారి గురించి అందరికీ తెలిసిన విషయమే. పద్దెనిమిది వందల తొమ్మిది నుండి ఆ పద్దెనిమిది వందల అరవై వరకు జీవించాడు ఆయన. ఆయన యొక్క బాల్యం అంతా కూడా చాలా పేదరికంలో గడిచింది. ఒకరోజు ఒక బైబిల్ ఆయనకి ఇవ్వబడింది.
ఆయన దానిని ఎంతో ఉత్సాహంతో వీధి దీపాల క్రింద కూర్చొని చదవటం మొదలుపెట్టారట. అది చదువుతున్నప్పుడు గొర్రెలు కాసేటువంటి బాలుడైనటువంటి దావీదునకు రాజుగా ఏర్పాటు చేసి రాజు కిరీటము ధరింపజేసినటువంటి దేవుడు తనను కూడా పైకి లేవనెత్తగలడు అనేటువంటి ఒక గట్టి నమ్మకం ఆయనలో ఏర్పడింది. అంటే దేవుడు అతనిని అమెరికా సంయుక్త రాష్ట్రాలకు అధ్యక్షుడిగా చేశాడు. దేవుని స్తోత్రం చెప్పండి కదా. ఎందుకు మాట చెప్తున్నానంటే అత్యున్నత స్థితికి నడిపించగల దేవుడు. మనం ఒకప్పుడు పేద అధోగతిలో ఉన్నటువంటి మనలను అత్యున్నత స్థాయికి నడిపించగల సమర్థుడు ఆయన. చూడండి, దావీదు గురించి మనందరూ తెలిసిన విషయమే. తృణీకరించబడ్డాడు కుటుంబస్తుల చేత, వీడెందుకు పనికిరాడు. అయితే దేవుడు మాత్రము ఎన్నిక చేసుకొని, ఎన్నిక లేని వారిని ఎన్నిక చేసుకున్నాడని వాక్యం చెప్తుంది. ఎన్నిక చేసుకొని ఇశ్రాయేలు మీద రాజుగా చేశాడు. చేసి దేవుడు ఒక మాట చెప్పాడు, ఏమన్నా తెలుసా? గొర్రెల దొడ్డిలో ఉన్నటువంటి నిన్ను తీసుకొని వచ్చి ఇశ్రాయేలీలు అనేటువంటి నా ప్రజల మీద, జనుల మీద అధిపతిగా నియమించాను. లోకములోని గనులైన వారికి కలిగేటువంటి పేరు ఏదైతే ఉందో అది నీకు కలుగ చేశానన్నాడు. చూడండి, గొర్రెలు కాసేటువంటి ఒక బాలుడు ఏమైపోయాడు? ఓ మహాజనాంగానికి గొప్ప నాయకుడు అయిపోయాడు. దేవుని స్తోత్రం. అంటే దేవుని కార్యాలు ఎలా ఉంటాయి అనేది హన్న ఇక్కడ ప్రార్థన చేస్తుంది. దరిద్రులను అధికారులతో కూర్చుని పెడతారు, సింహాసనాన్ని స్వతంత్రింపజేసుకునే విధంగా పెంట కుప్ప మీద నుండి పైకి లేవనెత్తివాడు ఆయనే. దేవుని స్తోత్రం చెప్పండి గట్టి హల్లెలూయా. ఇంకా అలా చూస్తే ఎస్తేరు, ఎస్తేరు సౌందర్యవతి, బైబిల్ చెప్తోంది, నా మాటలు కాదు. కానీ ఆమె ఒక అనాథ, ఆమె తల్లిదండ్రులు చనిపోయారు. ఆమె పెదనాన్న కుమారుడు మొర్దెకై ఆమెను పెంచుకున్నాడు. కానీ ఆమె దేవుని భయాన్ని కూడా కలిగి దేవునికి భయపడుతూ మొర్దెకైకి లోబడి జీవించింది. అదే సమయంలో షూషను కోటలో రాణిగా ఉన్నటువంటి వష్తి తృణీకరించబడింది. ఆమె స్థానంలో ఒక రాణిని ఎంపిక చేయాలి. రాజనగరికి చాలా మంది బాలికలను తీసుకొచ్చారు, యవనస్తులను. ఏమంటే మహారాణికి చేయడానికి పోటీ పోటీ జరిగింది. కానీ స్త్రీల అక్కడికి వచ్చిన స్త్రీలందరికంటే రాజు ఎస్తేరుని ఎక్కువగా ప్రేమించాడు. అంటున్నాడు, ఎస్తేరును దయ కలిగిందట. చూడండి, ఒక అనాథ పిల్లగా ఉన్నటువంటి ఎస్తేరు షూషను కోటకు రాణి అయిపోయింది. హల్లెలూయా. అంటే దేవుడు ఎంత గొప్పవాడో చూడండి. ఈరోజు మనం చాలా సందర్భాలు అనుకుంటున్నాం, నన్ను ఎందుకు దేవుడు దీవించట్లేదు? లేదు, తప్పనిసరిగా దేవుడు నిన్ను ఒకరొక దినం గొప్ప చేయబోతున్నాడు. ఆ సత్యాన్ని మనం మర్చిపోకూడదు. యోసేపు గురించి మనం గమనిస్తే సహోదరుల చేత ఎప్పుడు కూడా అసూయపడటమే, ద్వేషించడమే. చివరికి అమ్మివేయబడ్డాడు. ఏమండి, సొంత తమ్ముళ్ళు ఏం చేశారు? అమ్మేశారు, చంపేద్దాం అనుకున్నారు. <laughs> కానీ చంపనివ్వలేదు ఒక అన్న రూబేను.
చంపనివ్వలేదు. ఏమండి, ఈ చిన్నవాడిని అక్కడ పడేసేద్దాం గుంటలో అమ్మేశారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత తన యజమానుని భార్య ద్వారా అన్యాయంగా చెరసాలలో వేయబడ్డాడు. నేరం ఏం చేయలేదు, దోషం ఏం చేయలేదు. కానీ కాలము పరిపూర్ణమవుతున్నప్పుడు ఆ మబ్బులన్నీ కూడా తొలగిపోయాయి. ఆశీర్వాదపు జల్లులు కురిసే యోసేపు మీద ఒక బానిసగా ఉండి ఒక బందీ గృహంలో ఉన్నటువంటి ఆ యోసేపు సింహాసనానికి ఎత్తబడ్డాడు. ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రి అయిపోయాడు. హల్లెలూయా. అని ఎంత గొప్ప కార్యమో చూడండి, దేవుని యొక్క ఎంత గొప్ప దేవుడు కదా. ఈరోజు నీ పరిస్థితి కూడా ఒకవేళ అధోగతిలో ఉందని నువ్వు అనుకుంటే, మంచోడు దేవుడు కానీ నువ్వు అనుకుంటే కనుక తప్పకుండా అది మార్చడానికి ఆయన సంసిద్ధుడు. దేవుడు తన వాక్యాన్ని మన కొరకు దీవించను కాక. తల వంచి కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. తిరిగి మనకు నూతన ఉదయకాలంలో శుక్రవారం దినాన వేకుని రీతిగా నీ శ్రేష్టమైన మాట నిజమే. దరిద్రులను అధికారులు కూర్చుని పెట్టడానికి పెంట కుప్ప మీద లేవనెత్తే సమర్థుడు అని దేవుడు. ఆయన హన్నా జీవితంలో గొప్ప కార్యం చేశాడు. దావీదును గొర్రెలు కాసే స్థితిలో నుండి రాజుగా సింహాసనం ఎక్కించావు. అనాథగా ఉన్నటువంటి ఎస్తేరును నానా శోషాను కూడా రాణిగా చేశావు. కుటుంబం చేత సహోదరు తృణీకరించబడిన యోసేపును నాయన అన్యాయపు చెరను అనుభవించినటువంటి యోసేపును బయటకు తెచ్చి సింహాసనం మీద ప్రధానమంత్రి చేశావు. ఎంత గొప్ప దేవుడు. ఈరోజు ఎవడైనా వాళ్ళు ఎవరైనా అటువంటి స్థితిలో అంటే మా అధోగతిలో ఉన్నాం, మా స్థితి మారట్లేదు, భ్రమలో ఉన్నాం. ప్రతి ఒక్కరికి ఈ మాటలు కనువిప్పు కలగజేయడానికి నీ కృపతో నడిపించిన వందనాలు. ఈ మాటలు ప్రతి ఒక్క హృదయంలో ఫల నూరంతా ఫలింపచేయండి. యేసయ్య నామమున అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్.